Hyderabad నగర యాదవ సోదరులందరూ ఈనాడు Sadar సమ్మేళనాన్ని ఏర్పాటు చేసి ఈ Sadar సమ్మేళనంలో నాతో పాటు పెద్దలు గౌరవనీయులు బండారు దత్తాత్రేయ గారిని, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మిత్రులు శ్రీ రామచంద్రరావు గారిని, సహచర మంత్రివర్గ సభ్యులు Hyderabad ఇన్ఛార్జ్ Ponnam Prabhakar గారిని, Ponguleti Srinivasa Reddy గారిని, Vakiti Srihari గారిని, వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను, అదేవిధంగా సహచర మంత్రివర్గ సభ్యులు Vivek Venkata Swamy గారిని, ఇతర మిత్రులను, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రతినిధులను, యాదవ కుటుంబ సభ్యులందరూ ఈనాడు వేలాదిగా ఇక్కడ మనందరము Sadar సమ్మేళనము నిర్వహించుకుంటున్నాం. యాదవంక Khadar, Hyderabad Sadar. ఈ ప్రాంతంలో ఈనాడు కాదు, ఆనాడు యాదవ రాజులు పరిపాలన సాగించినప్పటి నుంచి యాదవుల యొక్క ప్రాధాన్యత Hyderabad రాష్ట్రంలో ఆనాడు నిజాం ఏలిన, కులీ కుతుబ్ షాహీలు ఏలిన, ఉమ్మడి రాష్ట్రంలో పరిపాలన సాగిన ఈనాడు Telangana రాష్ట్రంలో యాదవులకు ఉన్న ప్రత్యేకత నమ్మకం, విశ్వాసం. నమ్మిన వాళ్ళ కోసం ఎంత త్యాగానికైనా, నమ్మిన వాళ్ళ కోసం ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా అండగా నిలబడే తత్వం యాదవ సోదరుల యొక్క తత్వం. లాభం వస్తుందా నష్టం వస్తుందా అని లెక్కలెయ్యరు. మనకు కావలసిన వాళ్ళు కాలని ఒక్కటే ఆలోచన చేస్తారు. ఈనాడు Telangana రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రభుత్వంలో యాదవుల యొక్క పాత్ర అత్యంత కీలకమైన పాత్ర. ఈరోజు ఈ నగరంలో యాదవ సోదరులు ప్రభుత్వానికి సహకరించడం వల్లనే ఈనాడు ప్రభుత్వం ప్రశాంతంగా Hyderabad నగరంలో శాంతి భద్రతలను కాపాడి ఈ నగరం ప్రపంచ పెట్టుబడులకు ఒక ఆదర్శ నగరంగా తీర్చిదిద్దడం జరిగింది. అందుకే మిత్రులారా, మా ప్రభుత్వం ఏర్పడిన ఎంబడే యాదవ మిత్రులు వచ్చి అధికారికంగా ఈ పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహించాలని మిత్రులు శంకర్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్, ఇతర యాదవ సంఘాల సోదరులందరూ వచ్చి నన్ను అడగడం జరిగింది.
నాకు ఆశ్చర్యం అనిపించింది, Telangana రాష్ట్రం వచ్చి 10 సంవత్సరాలైనా సదర్ని రాష్ట్ర ఉత్సవంగా ఎందుకు నిర్వహించలేదో నాకు అర్థం కాలే. కానీ రాజకీయాలకు వెళ్లకుండా తక్షణమే సదర్ను రాష్ట్ర ఉత్సవంగా ప్రకటించడమే కాదు, రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిర్వహించడానికి అవసరమైన నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఈనాడు మిత్రులారా, రాజకీయ అవకాశాలు ఇచ్చినాం, ఇచ్చినవి సరిపోతాయంటే సరిపోవు. ఇంకా యాదవ సోదరులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మీ ప్రాధాన్యతను గుర్తిస్తాం. మీకు అవకాశాలను ఇవ్వడానికి పార్టీ పెద్దలకు చెప్పే బాధ్యత నేను తీసుకుంటా. కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, కానీ మిమ్మల్ని పక్కన పెట్టే సమస్యనే లేదు. యాదవ సోదరులకు సముచితమైన స్థానం కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అది సంక్షేమమైన, అభివృద్ధి అయినా, రాజకీయ ప్రాతినిధ్యమైన ఏ అంశాలలో అయినా కూడా మీ ప్రాధాన్యత, మీకు సముచితమైన స్థానాన్ని కల్పించే బాధ్యత పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా తీసుకుంటామని మిత్రులందరికీ తెలియజేయడం జరుగుతుంది. మిత్రులారా, ఈనాడు ఈ వేదిక మీద నుంచి నేను ఒక్కటే మాట ఇవ్వదలుచుకున్నాను. ఏ విషయాలున్నా నిస్సంకోచంగా ప్రభుత్వం దగ్గరికి రండి, ప్రభుత్వానికి మీరు చెప్పండి. మీరు అడిగిన సమస్యల్ని 100కి 100% పరిష్కరించే చిత్తశుద్ధి బాధ్యతతో ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పెద్దలు, మిత్రులు, యాదవ సంఘాల నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ తెలుసు, 1985 నుంచి వైఎంసీఏ దగ్గర జరుగుతున్న Sadar 40 ఏండ్ల ప్రతి సదర్లో ఆనాడు అక్కడ వైఎంసీఏ దగ్గర పాల్గొనేది, ఈనాడు Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా యాదవ సదర్లో ఈ సమ్మేళనంలో పాల్గొని మీకు మాకున్న సంబంధం, మీ పట్ల మాకున్న ప్రత్యేకమైన అభిమానాన్ని ఈ రకంగా మేము వ్యక్తం చేస్తున్నాం. అందుకే పెద్దలు బండారు దత్తాత్రేయ గారి గురించి వివిధ సందర్భాలలో మేము మాట్లాడిన సంగతి చూసాం. ఈ Telangana రాష్ట్రంలోనే అరుదైన అందరూ గౌరవించి దత్తన్న వచ్చిండంటే ఎవరైనా లేచి కుర్చీ ఇచ్చి మర్యాద ఇచ్చే ఒక మంచి సాంప్రదాయాన్ని దసరా పండుగ సందర్భంగా అలై బలై ఉత్సవాలను దత్తన్న నిర్వహిస్తున్నాడు. అంటే ఈరోజు Telangana రాష్ట్రంలో మీకు ఉన్న ప్రాధాన్యత, కమ్యూనిటీకి ఉన్న గౌరవం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అందుకే మిత్రులారా, ప్రభుత్వ పరంగా అన్ని అంశాలలో ప్రభుత్వం సహకరిస్తుంది. అవసరమైన మేరకు మీరు వచ్చి కూర్చొని మీరు ఏ సమస్యలు ఉన్నాయో పరిష్కరించుకోండి, మీకు ఏమేం కావాలనో నాకు ఇవ్వండి, తప్పకుండా చేయగలిగిన ప్రతి పనిని చేస్తాను. మీ సహకారం తీసుకొని ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యత నాది. Hyderabad లో శాంతి భద్రతలను కాపాడే బాధ్యత మీది. ఈ నగరం ప్రశాంతంగా ఉండాలి అనంటే, ఈ నగరం అభివృద్ధి జరగాలి అనంటే యాదవ సోదరుల సహకారం ఉండాలి. మీ సహకారంతో Telangana రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నాకు ఇంకొక కార్యక్రమం, ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు అందించాల్సిన అవసరం ఉన్నది. శిల్పారామంలో నా కార్యక్రమం ఉన్నది. మీతో కొన్ని గంటలు గడపాలని ఉన్నా ఇతర కార్యక్రమాల వల్ల నాకు సెలవు ఇవ్వాల్సిందిగా నిర్వాహక సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా.